టీడీపీకి కేశినేని నాని గుడ్ బై చెప్పనున్నారు. ఎంపీ పదవికి కూడా ఆయన రాజీనామా చేయబోతున్నట్టుగా ట్వీట్ చేశారు. త్వరలో లోక్సభ స్పీకర్ను కలిసి ఎంపీ పదవికి రాజీనామా సమర్పిస్తానని అన్నారు. తన అవసరం లేదని చంద్రబాబు భావించారన్న కేశినేని ఇంకా తాను పార్టీలో కొనసాగడం కరెక్టు కాదన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తానని ఇప్పటికే ప్రకటించిన కేశినేని పార్టీకి రాజీనామా చేసిన తర్వాత చంద్రబాబును నేరుగా టార్గెట్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. పార్టీలో ఉంటూ అధినాయకత్వంపై విమర్శలు సరికాదనే ఆలోచనతోనే కేశినేని పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే అది ఏదైనా పార్టీ నుంచి పోటీ చేస్తారా లేదంటే ఇండిపెండెంట్ గా బరిలోకి దిగుతారా అనే అంశంపై ఆసక్తికర చర్చ సాగుతోంది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ ఫోన్ లైన్ లో అందుబాటులోకి వస్తున్నారు. పిఎంఆర్, పార్టీ మారుతారా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా అనే దానిపై ఎప్పుడు స్పష్టత వచ్చే అవకాశం ఉంది?
ఒక రెండు వారాల్లోగా ఈ అంశానికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తుందని. అంటే ముందుగా వేరే పార్టీలోకి జాయిన్ అవ్వడానికంటే ముందుగా తెలుగుదేశం పార్టీని అంటే న్యూట్రల్ వేదిక మీద ఉండి, డయాస్ మీద ఉండి కొంత తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసుకోవటం, తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న పరిణామాల్ని ఆ అందరికీ వివరించే ప్రయత్నం చేయటం, తన అసంతృప్తిని బహిరంగంగా చెప్పే ప్రయత్నం చేయటం. సో ఇటువంటివన్నీ చేయాలి అంటే న్యూట్రల్ వేదిక, న్యూట్రల్ డయాస్ మీద ఉండి చేస్తే బాగుంటుందన్న అభిప్రాయంతో కేశినేని నాని ఉన్నట్లుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మిగిలిన మిగిలిన పార్టీలు అంటే అటు వైసీపీ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, సో ఈ రెండు పార్టీలతో సంప్రదింపులు జరిగే అవకాశాలు ఉన్నట్లుగా మనకి మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఎందుకంటే అటు బీజేపీలోనూ ఇటు వైసీపీలోనూ ఈ రెండు పార్టీల్లో కూడా కేశినేని నానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒకవేళ కేశినేని నాని పార్టీ మారాలని ఇప్పటికే డిసైడ్ చేసుకున్న, అంటే పార్టీకి రాజీనామా చేయాలని డిసైడ్ చేసుకున్న నేపథ్యంలో ఎటువైపు వెళ్తారు, ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారు, ఏ పార్టీలో ఆయనకు ఆయన వెంట వెళ్లే అనుచరులకు అవకాశాలు ఉంటాయనేది కూడా ఇక్కడ కీలకమైన అంశంగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఆ ఇదంతా జరగడానికి మినిమం ఒక రెండు వారాలు సమయం పట్టే అవకాశం కనిపిస్తున్న ఆ క్రమంలో ఈ రెండు వారాల గ్యాప్ లో తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న పరిణామాలను కూలంకుషంగా వివరించే ప్రయత్నం, టీడీపీ అధినాయకత్వాన్ని టార్గెట్ చేసుకునే ప్రయత్నం కేశినేని నాని చేసే ఆ సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో ఆ బహుశా ఒక రెండు వారాల్లోగా ఈ ఆయన రాజకీయ భవిష్యత్తు మీద క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనం భావించవచ్చు. మళ్ళీ.
Right P M R, thanks for the update. టీడీపీకి కేశినేని నాని ఎట్టకేలకు గుడ్ బై చెప్పబోతున్నట్టుగా ప్రకటించారు. ఎంపీ పదవికి కూడా ఆయన రాజీనామా చేయబోతున్నట్టుగా ట్వీట్ చేశారు. త్వరలో లోక్సభ స్పీకర్ను కలిసి ఎంపీ పదవికి రాజీనామా సమర్పిస్తానని చెప్పారు నాని. తన అవసరం లేదని చంద్రబాబు భావించారని, ఇంకా తాను పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదని అంటున్నారు నాని. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తానని ఇప్పటికే ప్రకటించిన కేశినేని పార్టీకి రాజీనామా చేసిన తర్వాత చంద్రబాబును నేరుగా టార్గెట్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది.